BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అచ్యుతాపురం న్యూస్ రిపోర్టర్ చిరంజీవి అందించిన వివరాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం జరిగిన సమావేశంలో ఒక వ్యక్తి గౌరవ శాసనసభ్యుల వారిని నువ్వు అని సంబోధించడం, ఆయన రాజకీయ అనుభవం అంటే నాకు తెలియదు.
యలమంచిలి నియోజకవర్గానికి ప్రస్తుతానికి నువ్వు ప్రతినిధి ఉన్నావు కాబట్టి నువ్వు చెయ్యాలి. నువ్వు వచ్చే ఏంటి? నేను వినా, నువ్వే వినాలి, నేనే చెప్పాలంటే దానికి అందరికీ సముచితంగా ఉంటుంది.
గత ఐదు సంవత్సరాల్లో కన్నబాబు రాజు గారు ఈ రోడ్డు గురించి ప్రయత్నం చేశారని వైసీపీ వాళ్ళు అనడమే కానీ ఒక ఇంచు కూడా ముందర జరగకపోతే, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు దీన్ని దీని మీద రోడ్డు విస్తరణ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎంతో కష్టపడి, అంటే గత ఐదు సంవత్సరాలు వైసీపీ రాక్షస పాలనలో మొత్తం గవర్నమెంట్ ఆస్తుల్ని తాకట్టు పెట్టి అభివృద్ధి శూన్యం చూపించిన టైంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వంలో మన ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి ఈ రోడ్డు విస్తరణకి శంకుస్థాపన చేసే కార్యక్రమం మొదలుపెట్టే టైంలో ఈ వైసీపీ నాయకులు రోజుకో మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే గారు భయపెడుతున్నారు, రకరకాల మాట్లాడుతున్నారు. గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటి? గవర్నమెంట్ ఆస్తులన్నీ అమ్మేసి తాకట్లు పెట్టి జ అభివృద్ధి శూన్యం. ఓన్లీ జనాలు డబ్బులు వేస్తే చాలు అనుకున్నారు, కానీ జనాలు ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి జరుగుతుంది. ఈ రోడ్డు వేస్తే ఇప్పుడు రైతులు ఇబ్బంది, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేక టీడీఆర్ బాండ్లు ఇద్దామని గవర్నమెంట్ నిర్ణయించుకుంది. అసలు టీడీఆర్ బాండ్ అంటే ఏంటో మీకు తెలుసా? ఒక్కసారి తెలుసుకోండి. తెలుసుకొని దానివల్ల ఉపయోగం ఏంటో తెలుసుకోండి. అంతేగాని రాజకీయ దురుద్దేశంతో మా ఎమ్మెల్యే గారిని కానీ గవర్నమెంట్ని కానీ ఏమన్నా అంటే, గౌరవ వెంకటేశ్వరరావు గారు, మీరు ఉదయం మాట్లాడడం చాలా పెద్ద తప్పు. మీరు ఎంతో రాజకీయ అనుభవం ఉంది, మీ అమ్మగారు జెడ్పీటీ చేశారు, మీరు ఎంపీటీ చేశారు, సర్పంచ్ చేశారు. మీ ఏకవచన మాటలు ఇలాగే మాట్లాడాలంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి. రాజకీయంలో విలువలు తెలుసుకుని రాజకీయం చేయండి. మీ గవర్నమెంట్ కాదు, మీకు చేత కాదు. మా ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి ప్రతి ఊళ్ళు అభివృద్ధి అభివృద్ధి పరుస్తూ ప్రతి ఒక్కరి కష్టాలు చూస్తున్నారు. మీరు వారం లేకపోతే ఇంట్లో పడుకోండి, కానీ పైకి వచ్చి కానీ మా ఎమ్మెల్యే గారిని ఎటువంటి ఇలాంటి సంబోధన చేసినా, ఎటువంటి మాట్లాడినా తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీ గవర్నమెంట్లో నువ్వు చేసిన రాజకీయ చరిత్రలో నువ్వు చేసిన తప్పులేటో గుర్తెట్టుకో. నేను వ్యక్తిగతంగా నేను విమర్శించాలని అనట్లేదు, నేను ఎప్పుడు కూడా ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టను. కానీ నువ్వు ఈ రోజు ఈ రోజు నుంచి నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎమ్మెల్యే గారిని గౌరవంగా సంబోధిస్తే సంబోధించు, లేకపోతే మాని. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి మీద ఎటువంటి పేలాపన కానీ దుర్భాషలాడినా సరే తీవ్ర పరిణామాలు ఉంటాయి, గుర్తుపెట్టుకో.